యేసుక్రీస్తు దాసుడు అపుస్తలుడు అయిన సీమోను పేతురు మన దేవుని యొక్క రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మావలెనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి వ్రాయునది. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వానిని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకు భక్తికి కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేస్తున్నందున దేవుని గూర్చినట్టి మన ప్రభువైన యేసును గూర్చినట్టి అనుభవ జ్ఞానము వలన మీకు కృప సమాధానము విస్తరిల్లునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములు అత్యధికములు అయిన వాగ్దానములను అనుగ్రహించాడు. దురాశను అనుసరించటం వలన లోకమందున్న భ్రష్టత్వాన్ని ఈ వాగ్దానముల మూలంగా మీరు తప్పించుకొని దేవస్వభావమునందు మీరు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించాడు. శ్రోతలు వింటున్నారా? తప్పుడు బోధకులను ఖండించే ఉత్తరమిది. పేతురు రాసిన రెండో ఉత్తరం. పేతురు యేసుక్రీస్తు యొక్క సేవకుడు, దాసుడు, యేసుక్రీస్తు యొక్క అపొస్తలుడు. పేతురుకు ఉన్న విశ్వాసం ఎంత అమూల్యమో ఈ ఉత్తరం అందుకుని చదువుకునే వారి విశ్వాసం కూడా అంత అమూల్యమైనదే. యేసుక్రీస్తు మన రక్షకుడు. ఆయన ఏమి చెప్పినా ఏమి చేసినా అంతా నీతియుక్తమే, న్యాయసమ్మతమే. పేతురు అంటున్నాడు, మీ పట్ల కృపా సమాధానములు విస్తరిల్లాలని నా కోరిక. మీకు దేవుని గురించి, యేసును గురించి తెలుసు. మీకు అనుభవ జ్ఞానముంది. యేసుక్రీస్తు అపారమైన శక్తి గలవాడు. మనము జీవించటానికి, ఆయనను సేవించటానికి కావలసిన శక్తినిచ్చేవాడు ఆయనే. మనము ఆయనను ఎరుగుదుము గనుకనే మనకు ఈ దీవెనలన్నీ ప్రాప్తించాయి. తన మహిమను బట్టి ఆయన మనలను పిలిచాడు. ఆయన మనకు గొప్ప వాగ్దానాలు, అమూల్యమైన వాగ్దానాలు ఎన్నో అనుగ్రహించాడు. దేవుణ్ణి పోలి ఉండగలము. లోకము మనలనేమీ చెయ్యజాలదు. మనకు ఆయన కాపుదల, సంరక్షణ ఉన్నాయి. శ్రోతలు, ఈ చిన్న పత్రిక భక్త పేతురు హంసగీతిక. పేతురు విశ్వాసులకు అందించిన అంతిమ సందేశం. పేతురు త్వరలో హతసాక్షిగా చనిపోబోతున్నాడు. ఈ పత్రికలో పేతురు విశ్వాసులను మేల్కొల్పుతున్నాడు. విమత సిద్ధాంతాలు, వితండవాదాలు వస్తాయి. వాటిని విశ్వాసులు ధైర్యంగా ఎదుర్కోవాలి.
బోధకులు దుర్బోధలు చేస్తారు. విశ్వాసులే వారి నోళ్లు మూయించాలి. వారి విశ్వాసానికి దేవుని వాక్యమే లంగరు. సిద్ధాంతాల పెను తుఫానుకు వీరి విశ్వాసపు ఓడ తట్టుకొని నిలవాలి. దేవుణ్ణి గురించిన అనుభవ జ్ఞానం విశ్వాసులకుండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తును వీరు అనుభవపూర్వకంగా ఎరిగిన వారై ఉండాలి. క్రైస్తవ సౌశీల్యం వారిలో పరిపక్వతను పుంజుకోవాలి. క్రైస్తవ శీలానికి పునాది దేవుని వాక్యమే. క్రైస్తవ కృపలు ఒకదాని వెంబడి ఒకటి మన సౌశీల్యానికి చేర్చబడాలి. పేతురు అమూల్యమైన విశ్వాసం మనకుంది అంటున్నాడు. అమూల్యం అనే మాట పేతురు తన మొదటి పత్రికలో పదే పదే వాడాడు. అమూల్యము అనే మాట పేతురు సంతకంలాగే కనిపిస్తోంది. తన పూర్తి పేరుతో తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. సీమోను పేతురు. పాత పేరు కొత్త పేరు రెండూ కలిపి చెప్పుకుంటున్నాడు. మొదటి పత్రికలో పేతురు అనే కొత్త పేరే చెప్పుకున్నాడు. అతడు పుట్టినప్పుడు తల్లిదండ్రులు సీమోను అని నామకరణం చేశారు. పేతురు అంటే రాయి. పేతురు రాయిలాంటివాడు. సీమోను ఇసుకలాంటివాడు. ఇప్పుడతడు పేతురయ్యాడు, రాయిలాంటివాడు. బలహీనుడైన సీమోను బలవంతుడైన పేతురుగా మారాడు. ఈ పేతురు త్వరలో హతసాక్షి కాబోతున్నాడంటే నిజంగా పేతురే. ఈ సీమోను పేతురు యేసు దాసుడు, యేసు యొక్క అపొస్తలుడు. దాసుడు అంటే బానిస అని అర్థం. సంఘంలో పెద్ద పెద్ద బిరుదులను పేతురు ఆశించలేదు. నేను యేసు బానిసను అని చెప్పుకుంటున్నాడు. అందులోనే అతని ఆధ్యాత్మిక పరిపక్వత మనకు తేటగా కనిపిస్తోంది. నేను యేసు అపోస్తలుల్లో ఒకణ్ణి అని మాత్రమే పరిచయం చేసుకుంటున్నాడు. మావలినే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి వ్రాయునది అంటూ ఈ ఉత్తరాన్ని ప్రారంభిస్తున్నాడు. పేతురు విశ్వాసము అనే మాట వాడినప్పుడు సువార్త సత్యం అని గ్రహించాలి. మీరు సువార్తను అంగీకరించారు, సువార్త సత్యాన్ని నమ్మారు. అదే మీ విశ్వాసం. మీరు విని అంగీకరించి విశ్వసించిన సువార్తను మీరేం చేస్తున్నారు? దీన్ని ప్రకటించిన కొద్దీ ఇది మరీ ప్రబలమవుతుంది.
సువార్తను కొందరు అంగీకరిస్తారు, కొందరు తిరస్కరిస్తారు. ఎందుకని? నిత్యజీవమునకు కొందరిని దేవుడు ఎప్పుడో అనాది కాలమందే ఏర్పరచుకున్నాడు. అవును, 2 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 15-16 వచనాలు. నేటి వరకు మోషే గ్రంథము వారు చదువునప్పుడెల్లా ముసుకు వారి హృదయముల మీద ఉన్నది. గాని వారి హృదయము ప్రభువు వైపునకు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు ముసుకు తీసివేయబడుతుంది. వారి హృదయము ప్రభువు తట్టు తిరగాలి, అప్పుడు ముసుకు తొలగిపోతుంది. నీవు విశ్వాసివా? నీకు మానసిక సమస్యలు, సందేహాలు ఉండబట్టి ప్రభువును అంగీకరించలేకపోతున్నావా? ప్రభువును అంగీకరించకపోవడానికి అసలైన కారణం పాపం. అది అసలు సంగతి. నీ హృదయం ప్రభువు వైపునకు మరలిన క్షణమందే ప్రభువు ముసుకు తీసివేస్తాడు. తేటగా చూడగలుగుతావు. నీవు ఎప్పుడు సిద్ధమో సరిగా ప్రభువు అప్పుడే సిద్ధం. ఇది అసలు రహస్యం. ఆయన ఎవరినైనా రక్షించడానికి సర్వకాల సర్వావస్థలలో సిద్ధంగా ఉన్నాడు. ఏ ఒక్కరూ నశించడం దేవునికి ఇష్టం లేదు. ఎవరు వస్తారో రండి, అందరినీ ఆయన రక్షించడానికి సమర్థుడు. ఎందరు వస్తారో వారినందరినీ రక్షించగలవాడు మన ప్రభువైన యేసుక్రీస్తు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ప్రభువు ఇదే మాట అన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి యేసుక్రీస్తును మనకిచ్చాడు. ఆయన యందు విశ్వాసముంచే వాడెవడూ నశించడు, నిత్యజీవం పొందుతాడు. ఆయన నీ నుండి కోరేది ఒక్కటే, నీవు ఆయనను నమ్మాలి. ఆయన దగ్గరికి రావడానికి సిద్ధపడేదేమీ లేదు, ఉన్నపాటున వచ్చేయటమే అంతే. మావలనే మీరు అమూల్యమైన విశ్వాసం పొందారు. ఎలా పొందగలిగారు? దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి. రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మనకి అమూల్య విశ్వాసం సాధ్యమైంది. యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించినప్పుడే క్రీస్తు నీతి మనకు ఆరోపించబడినందున మనము నీతిమంతులమవుతాము. మన పాపాలను తొలగిస్తాడు, తన నీతిని మనకు కలిగిస్తాడు. నేరస్తుణ్ణి ఏదో క్షమించి విడిచిపెట్టినట్లు కాదు, మనలోకి తన నీతిని ప్రవేశపెట్టి మనలను స్వేచ్ఛాజీవులనుగా చేస్తాడు. క్రీస్తునందు మనము పూర్తిగా దేవుని చేత అంగీకరించబడ్డాము.
అద్వితీయ దేవుని గురించి, యేసుక్రీస్తును గురించి మనకు అనుభవ జ్ఞానము ఉన్నందున మనకు కృపా సమాధానములు విస్తరిస్తాయి. ఇదే మాట పేతురు అంటున్నాడు, తన ఆకాంక్షను వ్యక్తం చేస్తున్నాడు. కృప మొదటిది, సమాధానము రెండోది. దేవుడు నిన్ను నన్ను రక్షించాడు. మన యోగ్యతను బట్టి కాదు, మన మంచితనాన్ని బట్టి కాదు, మనం సంపాదించుకుంటే వచ్చేది కాదు రక్షణ. క్రీస్తునందలి మన విశ్వాసము వల్లనే ఆయన కృప, ఆయన కృప వల్లనే మనకు రక్షణ. దేవుడు మనలను ఎంతో ప్రేమించాడు. అందుకే ఆయన శిలువ మీద మన కోసం చనిపోయాడు. మన పాపాలకు ఆయన చెల్లించిన వెలే శిలువ రక్తం. దేవుడు తన కృపచేతనే మనలను రక్షించటం జరిగింది. నీవు క్రీస్తునందు విశ్వసించటమే తడవు, వెంటనే ఆయన నిన్ను క్షమించి రక్షిస్తాడు. ఇందులో నీ అర్హత, యోగ్యత ఏమాత్రమూ లేదు. దేవుని కృపను అనుభవించిన ప్రతి ఒక్కడూ ఆయన సమాధానాన్ని కలిగిన వాడవుతాడు. ఇది ముమ్మాటికి నిజం. రోమాపత్రిక 5వ అధ్యాయం 1వ వచనంలో పౌలు ఇదే మాట అన్నాడు. మనము విశ్వాసమూలముగా నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము. ప్రియ శ్రోతలు, పేతురు చదువురాని ఒక గ్రామీణ బోధకుడు అనుకుంటున్నారా? ఆయన రాసిన మొదటి పత్రిక విన్నారు కదా. తన చిన్న పత్రికలో సిద్ధాంత సత్యాలను ఎంతో లోతుగా చర్చించాడు. ఆ విధంగా సత్య సిద్ధాంతాన్ని కొత్త నిబంధన పత్రికలలో మరెవ్వరూ చెప్పి ఉండలేదు. వివాదాస్పదమైన సిద్ధాంతాలను సునాయాసంగా పరిష్కరించగలిగాడంటే అది పరిశుద్ధాత్మ అభిషేకమే. గణాంక భాషను పేతురు ప్రయోగించడం ఒక విశేషం. కృపాసమాధానములు మీకు విస్తరించునుగాక. విస్తరించటం అంటే కూడిక కాదు, హెచ్చవేత. పౌలు కూడా యేసు ప్రభు యొక్క ప్రేమ పొడవు, వెడల్పు, ఎత్తు, లోతు లెక్కించి ఘనపరిమాణమెంతో ఇక్కడ లెక్క తేలదు, అక్కడ పరలోకంలో తేలాల్సిందే అన్నాడు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానాన్ని పౌలు పేర్కొన్నాడు. కృపాసమాధానములు మీలో ప్రస్తారమగునుగాక. ఇది పేతురు ఆకాంక్ష.
ఇంతకు కృపా సమాధానములు విస్తరిల్లేది ఎలాగా? దాని విధానం ఎలాంటిది? నీకేదైనా దర్శనం రావాలా? కాదు కాదు. దేవుణ్ణి గురించి, ప్రభు అయిన యేసును గురించి నీకున్న అనుభవ జ్ఞానము వల్ల నీలో కృపా సమాధానములు విస్తరిస్తాయి. అనుభవ జ్ఞానమా? అవును. ఇదే మాట పేతురు తన పత్రికల్లో పదే పదే ప్రయోగించాడు. పౌలు కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించిన సందర్భాలున్నాయి. నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకుంటున్నాను. ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తము సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకుంటున్నాను. మన రక్షకుడు సజీవుడు. ఈ రోజున ఆయన పరలోకంలో దేవుని కుడిపార్శ్వమందు ఉన్నాడు. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనం. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు. యేసుక్రీస్తును ఆయనను పంపిన దేవుని ఎరిగిన వారే గొప్ప కార్యాలు చేయగలరు. సరే, ఈ జ్ఞానం మనకి ఎలా వస్తుంది? అది వివరించడానికే పేతురు ఈ పత్రిక రాశాడు. యేసును గురించిన జ్ఞానం కలగాలంటే దేవుని వాక్యం వినాలి, గ్రహించాలి, ధ్యానించాలి. దేవుని వాక్యమును అనుభవిస్తే అదే అనుభవ జ్ఞానమవుతుంది. మళ్లీ వినండి, దేవుని గురించిన అనుభవ జ్ఞానము వల్ల మీకు కృపా సమాధానాలు విస్తరిస్తాయి అన్నాడు పేతురు. అనుభవ జ్ఞానం మనకు పరిశుద్ధాత్మ ద్వారానే కలుగుతుంది. పరిశుద్ధాత్మే మనలను సర్వసత్యములోకి నడిపిస్తాడు. పరిశుద్ధాత్మ మనలో ఉండి యేసుక్రీస్తు సంగతులను మన అనుభవంలోకి తెస్తాడు. పరిశుద్ధాత్మను బట్టే మనము యేసుక్రీస్తును అతి సన్నిహితంగా ఎరిగిన వారమై అనుభూతిపూర్వకంగా ఆయనను బట్టి ఆనందించగలుగుతున్నాము. ఆయనకు విశ్వాసికి అతి సన్నిహితమైన ఆంతరంగిక సంబంధ సహవాసం పరిశుద్ధాత్మ వల్లనే ఏర్పడుతుంది. సత్య ఏక దేవుణ్ణి యేసుక్రీస్తును ఎరుగుటే నిత్యజీవం. నూతన జన్మ పొందిన వారికే ఈ అనుభవం లభిస్తుంది. ప్రకృతి సంబంధికి ఈ సంగతులు వెర్రితనంగా ధ్వనిస్తాయి. 1 పేతురు 1వ అధ్యాయం 23వ వచనం, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు. యేసుక్రీస్తు Bible గ్రంథకర్త. ముందు ఆయనను ఎరిగి ఉంటే ఆయన గ్రంథం అర్థమవుతుంది. ఆయన దైవశక్తి మన జీవమునకు భక్తికి అవసరమైనదంతా మనకు సరఫరా చేస్తుంది. జీవితాన్ని నిండుగా అనుభవించడానికి దైవశక్తి మనకెంతో తోడ్పడుతుంది. మన జీవము, మన భక్తి అంతా ఆయన శక్తిలో నుండే మనకు లభ్యమవుతుంది. దేవుడు తన శక్తిని మనకు మన జీవమందు భక్తియందు కనపరుస్తాడు. క్రీస్తునందలి జీవం క్రీస్తు మహిమార్థమైన భక్తి, అనగా క్రీస్తును పోలి జీవించే శక్తి. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి ఆయన మనలను పిలిచాడు. ఆయనను గురించిన అనుభవ జ్ఞానం మనకెంతో అవసరం. క్రీస్తును గురించిన జ్ఞానము లేనిదే ఎవ్వరూ భక్తిగా జీవించలేరు, అసాధ్యం. నీ ఆధ్యాత్మిక వ్యక్తిత్వం సంపూర్ణ సిద్ధి చెందాలంటే యేసుక్రీస్తుతో వ్యక్తిగత సంబంధ సహవాసాలు ఎంతో అవసరం. మనలను పిలిచిన వాని మహిమ మనలో ప్రతిఫలించాలి. క్రీస్తువలె ఉండడానికి మనం సర్వతోముఖంగా ఎదగాలి. గుణాతిశయం అనూహ్యమైన యేసుక్రీస్తు దివ్యగుణాలవి. పేతురు వాడే పదజాలం ఎంతో భావగర్భితమైంది. గుణాతిశయం అంటే అతి శ్రేష్టమైన లక్షణం, సాహసోపేతమైన ధైర్యశీలం అని అర్థం. యేసుక్రీస్తు గుణాతిశయం ఆయన పిలుపు వల్ల మనకు పంచబడుతుంది. ఇది గొప్ప గెలుపు. మనల్ని దేవుడు పిలిచింది యేసు మహిమకు, ఆయన గుణాతిశయానికి. సీమోను పేతురు అంటున్నాడు, ఆయన మనకిచ్చిన వాగ్దానాలు అమూల్యమైనవి, అత్యధికమైనవి. పేతురు తన మొదటి పత్రికలో అమూల్య విశ్వాసం అన్నాడు. రెండో పత్రికలో అమూల్యమైన వాగ్దానములు అంటున్నాడు. కొత్త నిబంధనలో దేవుడు మనకెన్నో మహిమాన్వితమైన అమూల్య వాగ్దానాలు అనుగ్రహించాడు. అత్యధికమైనవి, అమూల్యమైనవి అయిన వాగ్దానాలివి. యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ వచనంలోని వాగ్దానము ఎంతో అమూల్యమైనది కాదా? నా వద్దకు వచ్చేవానిని నేను ఎంతమాత్రమూ బయటికి తోసివెయ్యను అన్నాడు ప్రభు. మత్తయి శుభవార్త 11వ అధ్యాయం 28వ వచనం మరో అమూల్య వాగ్దానం.
ప్రయాసపడి భారము మోసుకుంటున్న సమస్త ప్రజలారా, నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేస్తాను. విమోచన విశ్రాంతి వాగ్దానం మరొకటి. నా కాడి మీ మీద ఎత్తుకొనండి, నా వద్ద నేర్చుకొనండి, మీ ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడూ తండ్రి వద్దకు రాడు. మొదటి యోహాను 5వ అధ్యాయం 12వ వచనం. దేవుని కుమారుణ్ణి అంగీకరించేవాడే జీవము గలవాడు. మొదటి పేతురు 1వ అధ్యాయం 23వ వచనంలో ఇంకొక వాగ్దానముంది. మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు. ఈ వాగ్దానములన్నీ మనకివ్వబడినవి నమ్మదగిన వాగ్దానాలు. ఎందుకనగా క్రీస్తును గురించిన అనుభవ జ్ఞానము వల్ల, క్రీస్తునందలి విశ్వాసము వల్ల ఈ వాగ్దానములు మనకు సంక్రమించాయి. ఈ వాగ్దానముల మూలంగా మనము దేవస్వభావమందు పాలివారమవుతాము. అనగా మనము దేవుని బిడ్డలమవుతాము. ఈ సత్యము అద్భుతం, ఆశ్చర్యకరం. ఆ వాస్తవం మనలను ఆనందపరవశులను చేస్తుంది. ప్రియశ్రోత, నీవు తిరిగి జన్మించినప్పుడు దేవుని స్వభావం నీకు వస్తుంది. క్రైస్తవ జీవితం అంటే అది చెయ్యి, ఇది చెయ్యకు అనే విధానం కాదు. నిజమే, నీవు కొన్ని చేస్తావు, కొన్ని చెయ్యవు. గాని దానివల్ల నీకు నూతన జన్మ రాలేదు. నీవు దేవుని స్వభావమును పంచుకున్నావు. నూతన జన్మ వల్ల ఈ నూతన స్వభావం నీకు వచ్చింది. ఈ విధంగా మనము లోకమందున్న భ్రష్టత్వమును తప్పించుకోగలుగుతున్నాము. దురాశను అనుసరించటం వల్ల లోకమందున్న భ్రష్టత్వం ప్రజలను లోబరుచుకుంటుంది. అయితే దేవుని బిడ్డలైన వారు ఈ భ్రష్టత్వాన్ని తప్పించుకుంటారు. దురాశలు లోకంలో ఉన్నాయి. వాటిని అనుసరించిన వారికి భ్రష్టత్వం సంక్రమిస్తుంది. ఇది నిజం. ఈ లోకమాలిన్యము మనలను అంటకుండా జాగ్రత్త పడడమే భక్తి. దురాశ నీలో, భ్రష్టత్వం లోకంలో, ఈ రెండూ ఏకమైతే నాశనం. దురాశను అనుసరించవద్దు. లోకమందలి భ్రష్టత్వము నుండి తప్పించుకో. ఇది భక్త పేతురు ప్రబోధం. నీలో దురాశ దూరమైపోవాలి. లోకములోని భ్రష్టత్వానికి నీవు దూరంగా ఉండాలి.
నీవు నూతన జన్మ పొందిన దేవుని బిడ్డవైతే ఇది సాధ్యం. ప్రియశ్రోత, నీవు కొత్తగా జన్మించావా? దేవుని కుటుంబంలో సభ్యుడివయ్యావా? దేవుని రాజ్య పౌరుడివయ్యావా? దేవునికి నీకు మధ్య సన్నిహిత సంబంధం ప్రవర్తిల్లుతున్నదా? ఇట్టి అనుభవాలు నీకుంటే నీవు ఎంతో ధన్యుడవు. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.